ఏప్రిల్ ఎనిమిదిన మనకు సూర్యగ్రహణం, అలానే కాకుండా అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ రోజున ఎవరైతే జిల్లేడు ఆకుతో ఇలా చేస్తారో వారి జీవితం మారిపోతుంది, వారికి అద్భుతాలు జరుగుతాయని మనం చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటేనండి జిల్లేడుతో ఇలా చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. మీరేంటంటే అద్భుతమైన ఫలితాలను పొందుతారు. మీ ఇంట్లో ఉండే దరిద్ర బాధలన్నిటిని కూడా దూరం చేసుకోగలుగుతారు. మీ కష్టాలను తొలగించుకోవటానికి మీకు చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటానికి ఉపయోగపడే ఆకు కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే జిల్లేడు ఆకుతో ఇలా చేయండి. ఇలా చేసేసి మంచి శుభ ఫలితం పొందండి. నార్మల్గా ఏంటంటేనండి మనకు అంటే ఏప్రిల్ ఎనిమిదవ తారీఖు అంటే ఒక రోజు ఉగాదికి ముందు సోమవారం తిథి రోజున ఏంటంటే మనకు అమావాస్య వస్తుందన్నమాట. ఇది సోమావతి అమావాస్య. అలానే కాకుండా ఈ రోజు మనకు గ్రహణం ఏర్పడుతుంది. అలానే కాకుండా ఏంటంటే ఇది సూర్యగ్రహణం సోమవారం రావటం చాలా విశేషం అన్నమాట. మన యొక్క సాంప్రదాయ ప్రకారం ఏంటంటే గ్రహణం అంటే మనము అంటే అశుభంగా భావించినప్పటికీ కూడా ఏంటంటేనండి ఇందులో మనకు అమావాస్య వచ్చింది కాబట్టి చాలా పవిత్రమైనది అని మనకు పండితులు చెబుతున్నారు. ఈ రోజున ఎవరైతే మర్చిపోకుండా చక్కగా తెల్ల జిల్లేడు ఆకుతో ఇలా చేస్తారో వారు ఖచ్చితంగా కోటీశ్వరులు అయిపోతారు. వారి ఇంటి సమస్యలన్నీ కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. తెల్ల జిల్లేడు లేదా అంటే తెల్ల జిల్లేడుని ఏంటంటే శ్వేతార్క గణపతి స్వరూపంగా భావిస్తూ ఉంటారు. ఈ భూమిపై అత్యంత స్వచ్ఛమైన మరియు అరుదైన పవిత్రమైన రూపం లేదా ఈ మొక్కలో ఉంటుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటేనండి ఈ ఒక్క మొక్క చాలా శక్తివంతమైనది తెల్ల జిల్లేడు అనేది. అలాగే కాకుండా ఏంటంటే ఈ మొక్కని మనం పూజిస్తే ఏంటంటే శివుడు మరియు గణ గణేశుడి యొక్క అనుగ్రహం పొందవచ్చు అనమాట. అలాగే కాకుండా ఏంటంటే ఈ తెల్ల జిల్లేడు ఆకుతో మనం పరిహారం చేసిన మనకు అద్భుతమైన ఫలితం వస్తుంది అని కూడా మనకు పండితులు చెబుతున్నారు. అద్భుతమైన ఈ రోజున ఎవరైతే చక్కగా అంటే ఈ యొక్క తెల్ల జిల్లేడు యొక్క ఆకుతో పరిహారం చేస్తారో వారి జీవితం బ్రహ్మాండంగా మారిపోతుంది. వారి ఇంట్లో ఉండే అంటే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి చక్కటి యోగం కలుగుతుంది. వారు చేసే ప్రతి పని కూడా పూర్తవుతుంది. వారి ఇంట్లో కష్టం ఉంటే అది కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది అని కూడా మనకు పండితులు చెబుతున్నారు. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని మీరు పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా తెల్ల జిల్లేడు ఆకు ఏంటంటే శ్వేత అంటే శ్వేతార్తక గణపతిగా మనం భావిస్తూ ఉంటాము. ఆ చెట్టు ఆ చెట్టు యొక్క ఆకులు కూడా ఏంటంటే స్వచ్ఛమైనవి. ఆ చెట్టు ఏంటంటే చాలా శక్తివంతమైనదనమాట. ఈ చెట్టు ఆకుతో మనం పరిహారము చేస్తే మనకేంటంటేనండి శివుడు మరియు గణేశుడి యొక్క అనుగ్రహం పొందవచ్చు. జ్ఞానాన్ని ఏకశక్తిని అంటే ఇస్తుంది ఈ ఆకు పరిహారం. అలానే కాకుండా ఉద్యోగంలో అంటే వృత్తిలో మనం చేసే వృత్తిలో కూడా ఏంటంటే చక్కటి అభివృద్ధిని ఇస్తుందన్నమాట ఈ పరిహారం. అలానే కాకుండా మన ఇంట్లో ఉండే కష్టాలు ఇబ్బందులను తొలగిస్తుంది. ఇంట్లో ఉండే సానుకూల శక్తుల్ని బయటికి పంపిస్తుంది. ఇంట్లో ఉండే ఇబ్బందులన్నిటిని కూడా ఏంటంటేనండి బయటికి పారదోలుతుందనమాట. అలాగే కాకుండా ఏంటంటే మనము ఈ పరిహారం ఈ రోజులో ముఖ్యంగా చేసుకోవటం వల్ల మనకు చక్కటి యోగం కలుగుతుంది. గణేశుడి యొక్క అనుగ్రహంతో పాటు మనకు శివయ్య అనుగ్రహం కూడా మనం పొందవచ్చు. గణేశుడు అంటే చాలా అంటే విఘ్నాలు తొలగించడానికి, ఎలాంటి ఇబ్బందులలో ఆటంకాలు లేకుండా మనం ముందుకు వెళ్ళటానికి గణేశుడిని మనం పూజిస్తూ ఉంటాము. అలానే కాకుండా ఏంటంటే మనమండి ఈ రూపంలో ఉండే వినాయకుణ్ణి అంటే పూజిస్తే లక్ష్మీదేవి మరియు శివుణ్ణి ప్రసన్నం చేసుకోవచ్చు. అంటే తెల్ల జిల్లేడు చెట్టు శ్వేతార్తక గణపతిగా మనము అంటే ఆరాధిస్తూ ఉంటాము. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి మనకు చక్కటి యోగం కలుగుతుంది. అలానే కాకుండా దైవానుగ్రహం కూడా కలుగుతుంది. ఇది వ్యాపార సంస్థల్లో కూడా చేయొచ్చు, ఇంట్లో కూడా ఏంటంటే ఈ పరిహారం అయితే చేసుకోవచ్చు అని మనకు పండితులు చెబుతున్నారు. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి మనకు ఈ రోజు ముఖ్యంగా వచ్చేసి ఏంటంటే గ్రహణము అలానే కాకుండా అమావాస్య ఉంది కాబట్టి మన ఇంటిపై ఎలాంటి విషకిరణాలు ఆ గ్రహణం ఎఫెక్ట్ పడకుండా ఉండాలన్నా, మనకు ఈ అమావాస్య నుంచి మనకు చక్కగా కలిసి రావాలి, సంవత్సరం పొడుగునా మనం రాజయోగాన్ని అనుభవించాలి, ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు, ఇంట్లో బాధ ఉండకూడదు, ఇల్లు సుఖ సంతోషాలతో మనశ్శాంతితో ఉండాలి అనుకున్నా సరే ఈ పరిహారం మీరు చెయ్యండి. అలా చేయటం వల్ల మీకు చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మీ కళ్ళలో మీరు చూస్తారనమాట. ఈ యొక్క పరిహారం మన జీవితాన్ని, మన యొక్క జాతకాన్ని మారుస్తుంది, మన ఇంటిని స్వర్గంతో సమానం చేస్తుంది, మన ఇంట్లో ఉండే ఇబ్బందులన్నిటినీ కూడా తొలగిస్తుందన్నమాట. ఈ యొక్క అంటే పరిహారం అనేది చాలా శక్తివంతమైనది. మీకు ఒకవేళ తెల్ల జిల్లేడు ఆకు దొరకలేదనుకోండి, నార్మల్గా వేరే జిల్లేడు ఆకుని అయినా సరే తీసుకోండి. కానీ ఈ ఆకుని తీసుకునేటప్పుడు జాగ్రత్త అండి. ఎందుకంటే మన పెద్దవారు చెబుతుంటారు, మనకు కూడా మనం చాలా సందర్భాలలో మనం విని ఉంటాము, జిల్లేడు ఆకుని తీసేటప్పుడు జిల్లేడు పాలు కళ్ళల్లో పడితే కళ్ళు పోతాయని చెబుతూ ఉంటారు. కాబట్టి చూసి జాగ్రత్తగా తెచ్చుకోండి. ఈ జిల్లేడు ఆకుని తెచ్చుకొని పరిహారం చేయండి. రాత్రిపూట ఈ పరిహారం చేయాలి. పగటిపూట పరిహారం చేస్తే మనకు ఫలితం అనేది రాదనమాట. గ్రహణం అనేది రాత్రి సమయాలలోనే మనకి ఏర్పడుతుంది కదా, కాబట్టి రాత్రి సమయాలలోనే పరిహారం అనేది చేయండి. అలా చేస్తే ఇక ఉగాది నుంచి మీ సుడి తిరిగి మీ జీవితం అనేది మారిపోతుంది. ఎందుకంటేనండి మనకు ఉగాదికి ఒక రోజు ముందు వస్తుంది కదా, కాబట్టి గ్రహణం ఎఫెక్ట్ కానీ లేదంటే అమావాస్య ప్రభావం కానీ ఏది మనపై పడకుండా మనం బాగుండడానికి, మనం చక్కగా ముందుకు వెళ్ళటానికి, మన జీవితంలో మనం అద్భుతాలను చూడటానికి పరిహారం అనేది మనకు చక్కగా ఉంటుంది. నార్మల్గా ఏంటంటేనండి కొంతమంది అమావాస్య అంటే చాలా భయపడిపోతూ ఉంటారు. ఎందుకంటే ఏదైనా ఇబ్బంది వస్తుందేమో, అనారోగ్య సమస్యలు ఎదురవుతాయేమో, మా ఆరోగ్యం బాగుండదేమో, మా ఇంట్లో గొడవలు జరుగుతాయేమో, మా ఇంట్లోకి ఇబ్బందులు వస్తాయేమో, మేమంటే గిట్టని వారు మాపై చెడు ప్రయోగాలు చేస్తారేమో అని బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వాటన్నిటిని కూడా తిప్పికొట్టడానికి పరిహారం అయితే బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. చాలా శక్తివంతమైన పరిహారము, చాలా అద్భుతమైన పరిహారం అని మనకు పండితులు స్పష్టంగా చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. నార్మల్గా ఈ రోజు ఏంటంటే సోమవారముతో కూడి మనకు అమావాస్య, దానితో కూడి గ్రహణం ఏర్పడుతుంది. ఎంత పవిత్రమైనదంటే గనకనండి ఈ ఈ శక్తివంతమైన అమావాస్య చెడుని తీసేసుకుని మంచిని తెచ్చిపెట్టుకొని మన సంవత్సరం పొడుగునా కూడా రాజయోగం అనుభవించవచ్చు అనమాట. అలాగే కాకుండా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనకేంటంటే ఈ గ్రహణం మన ఇండియాలో కనిపించదని మనకు అంటే జ్యోతిష నిపుణులు అలాగే కాకుండా శాస్త్రాలు చెబుతున్నాయి. నార్మల్గా రెండు వేల ఇరవై నాలుగులో తొలి సూర్యగ్రహణం ఏంటంటే ఏప్రిల్ ఎనిమిదవ తేదీన రాత్రి ప తొమ్మిది గంటల పన్నెండు నిమిషాలకు ప్రారంభమై అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలకు ముగిస్తుందన్నమాట. ఎందుకంటే రాత్రి సమయాలలో మనకు సూర్యుడు కనిపించడు కాబట్టి మనకు ఈ గ్రహణం అనేది ఉండదు. కాకపోయినా దాని ప్రభావం ఎంతో కొంత ఉంటుంది కాబట్టి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. కొంతమంది గ్రహణాన్ని ఏంటంటే శకునంగా భావిస్తారు, కొంతమంది ఏంటంటే అంటే కొన్ని నియమాలను ఆ రోజు ఆచరిస్తారు. కనిపించకపోయిన నియమాలను పాటించుకోవడంలో తప్పేమీ లేదండి. ఎందుకంటే రాత్రి సమయంలో ఏర్పడుతుంది కాబట్టి మనం నిద్రలో ఉంటాం కాబట్టి గ్రహణ నియమాలు అంతగా పాటించకపోయినా ఏదో కొన్ని నియమాలను ఆచరించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే అందులో మనకి ఏంటంటే అమావాస్య కలిసి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా కొన్ని నియమాలను ఆచరించుకోవాలి.
ఆ రోజున మీరు ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం చేయండి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మీకు చక్కటి యోగం కలుగుతుంది. అంటే నార్మల్గా ఇది మన భారతదేశంలో కనిపించదు, కానీ అట్లాంటిక్ మహాసముద్రం, అలానే కాకుండా ఏంటంటే ఇటలీ ఇలాంటి ప్రదేశాలలో, అంటే మనకేంటంటే ఉత్తర కొరియా, నార్త్ కొరియా ఇలాంటి దగ్గర ఈ గ్రహణం అనేది కనిపిస్తుందన్నమాట. యూరోప్ అంటే కంట్రీలో కనిపిస్తుంది, మనకు కనిపించదు కాబట్టి మనం పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కానీ ఈ పరిహారం ఈ రోజున ముఖ్యంగా అమావాస్య తిథి రోజున చేసుకోండి. అమావాస్య తిథి రోజున ఎవరైతే ఈ పరిహారాన్ని పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో వారి ఇంట్లో ఉండే కష్టాలు తొలగిపోతాయి, వారి యొక్క దరిద్ర బాధల నుంచి వారు దూరం అయిపోతారనమాట. అలాగే కాకుండా దైవ అనుగ్రహం కలగాలి, దేవుడి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో మన జీవితం మారాలనుకుంటే ఏంటంటే తెల్ల జిల్లేడు ఆకుని తెచ్చుకుని మీరు పూజించుకోండి. అంటే ఇలా పరిహారం అనేది చేసుకోండి. ఒకవేళ లేదండి అనుకుంటే మాత్రం మీరు ఏంటంటే నార్మల్గా ఏ జిల్లేడు ఆకైనా సరే తీసుకోండి. పరిహారానికి ఏ జిల్లేడు ఆకైనా పనిచేస్తుంది, కానీ తెల్ల జిల్లేడు ఆకు ఏంటంటే దైవశక్తిని కూడా ఇస్తుందని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. అది దొరకని పక్షాన ఇది తెచ్చుకోండి. ఈ ఆకుని తెచ్చుకున్న తర్వాత ఏంటంటేనండి మన మనం ఏంటంటే నార్మల్గా ఒక రోజు ముందు, పండగ ఒక రోజు ముందు వస్తుంది కదా అమావాస్య, ఈ రోజున ఏంటంటే ఇంటిని శుద్ధి చేసుకోవటం, ఇంట్లో ఉండే పనులను మనం చేసుకోవటం, వాహనాలకు దిశ తీసుకోవటం, అలానే కాకుండా ఏంటంటే మనకు ఉండే బండ్లపై స్వస్తి గుర్తులు వేసుకోవటం, పూలతో అలంకరించుకోవటం, ఇంటిని కూడా పూలతో అలంకరించుకోవటం, ఇవన్నీ చేస్తాము. ఆ అన్నీ చేసిన తర్వాత అంటే గ్రహణం రాత్రి సమయాలలో ఏర్పడుతుంది కదా, దాని యొక్క ఎఫెక్ట్ మన మీద పడకుండా ఆ విషకిరణాలు మనకి అంటే ఎంతో కొంత ప్రభావం అయితే ఉంటుంది కదండి, ఆ ప్రభావం నుంచి మనం బయటపడటానికి ఈ పరిహారం మీకు పనిచేస్తుంది అనమాట. జిల్లేడు ఆకే కావాలా అండి అంటే కనుక ఖచ్చితంగా జిల్లేడు ఆకే కావాలని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. జిల్లేడు ఆకుని తీసుకుని ఈ పరిహారం అనేది గుమ్మం దగ్గర ఆచరించండి. జిల్లేడు ఆకుపైన ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఒక గుప్పెడంత ఉప్పుని పోయండి. అంటే గుప్పెడు ఉప్పు అంటే కొంచెం తక్కువగా పోసినా ఏం కాదు. ఆ జిల్లేడు ఆకుపై ఉప్పుని పోసేసి దాంట్లో నిమ్మకాయను కోసి సగభాగానికి ఆ నిమ్మకాయ పైన చిటికెడంత కుంకుమ పసుపుని పోసేసి ఆ ఉప్పులో నిమ్మకాయని పెట్టి మీ గుమ్మం దగ్గర పెట్టుకోండి. ఇలా కనుక మీరు చేసినట్టయితే మీకు ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదనమాట. మా ఇంట్లోకి పదే పదే ఏంటంటే ఇబ్బందులు వస్తూ ఉంటాయి, బాధ కలుగుతూ ఉంటుంది. మా ఇంటిపై నరదృష్టి నరకన్ను ఉందండి, చాలా బాధపడిపోతూ ఉంటాం, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటామని అని అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు కూడా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. నార్మల్గా అమావాస్య వచ్చిందంటే చాలామంది బాధపడిపోవటం, భయపడిపోవటం ఇలాంటివి మనం చూస్తూ ఉంటాం కదా, అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటికి రావటానికి ఈ పరిహారం అనేది మీకు అనుకూలిస్తుందన్నమాట. రాత్రంతా కూడా మీ గుమ్మం దగ్గర పెట్టుకోండి. జిల్లేడు ఆకుపైన కొద్దిగా ఉప్పుని పోసి దాంట్లో ఏంటంటే నిమ్మకాయని కట్ చేసి సగభాగం, అంటే ఒక నిమ్మ పచ్చ ఉంటుంది కదండి, నిమ్మ బద్ద ఒకటి అంటే సగభాగానికి కట్ చేసి ఒకటి పెట్టండి. అందులో పెట్టేసి దానిపైన చిటికెడంత కుంకుమ పసుపుని పోసేసి చక్కగా గుమ్మం దగ్గర పెట్టుకోండి. రాత్రంతా వదిలేయండి. తెల్లవారి లేచిన తర్వాత దాన్ని ఆకుతో సహా తీసుకెళ్ళి బయట పడేయండి. ఇంట్లో పడేసుకోకూడదు, అలా అని మీ ఇంటి ముందు వేసుకోకండి, కొంచెం దూరంగా పడేసుకోండి. ఆ తర్వాత మీరు ఏంటంటే ఇంటిని కడిగేసుకొని చక్కగా ఏంటంటే ముగ్గులు పెట్టుకోవడం ఇవన్నీ కూడా ప్రారంభించుకోండి. ఇలా కనుక చేసినట్టయితే మీ ఇంటిపై ఉండే నరకన్ను, చెడు కన్నుతో పాటు అనేక రకాల దిష్టి దోషాల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. అనేక రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటికి రాగలుగుతారు. ఇంటి పరంగా ఎంత ఇబ్బంది ఉన్నా సరేనండి, ఆ ఇబ్బందిని మీరు తొలగించుకోగలుగుతారు. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు పొందగలుగుతారని మనకు పండితులు చెబుతున్నారు. జిల్లేడు ఆకు అనేది చాలా శక్తివంతమైనది, చాలా శక్తితో కూడుకొని ఉంటుంది కాబట్టి ఆ ఆకుతో చేస్తే పరిహారం అనేది ఖచ్చితంగా సిద్ధిస్తుందన్నమాట. కొన్ని రకాల సమస్యల నుంచి కూడా మనం బయటపడగలుగుతాము. మన ఇంటిపై ఉండే చెడు తొలగించుకోవడానికి కూడా ఈ ఆకు మనకు ఉపయోగపడుతుందని కూడా మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా ఇంటి ముందు మేము పెట్టుకోలేమండి, ఇంటి ముందు మేము పెట్టుకుంటే అంటే నలుగురు చూసి ఏమైనా అనుకుంటారు అంటే మీరు ఇంట్లో నుంచి కూడా పెట్టుకోవచ్చు. అంటే మనం తలుపుని మూసేసిన తర్వాత ఈ పరిహారం చేయాలి. మనం నార్మల్గా ఏంటంటే పరిహారం చేసి తలుపుని మూస్తాం కదా, ఇంట్లో చేసేటప్పుడు మీరు డోర్ని క్లోజ్ చేసేసి ఈ పరిహారం మీ గుమ్మం దగ్గర అంటే పెట్టుకోండి. అలా పెట్టుకుని మీరు తలుపు తీసేటప్పుడు ఈ పరిహారం మనం చేసాం కదా, ఈ ఆకులో ఉప్పుని వేసుకుని నిమ్మకాయని పెట్టుకున్నాం కదా, అది మొత్తం తీసేసి బయట పడేసిన తర్వాతే వాకిలిని ఇంటిని శుద్ధి చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా మంచి శుభ ఫలితం అయితే మీరు చూడగలుగుతారు. ఈ పరిహారం చేసిన తర్వాత ఏంటంటేనండి మీ ఇంట్లో ఆనందకరమైన వాతావరణం అనేది మీరు చూస్తారు. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా చాలా శక్తివంతమైన పరిహారం అండి, నమ్మకంతో చేయండి. జిల్లెడాకుకు అతీత శక్తి ఉంటుందన్నమాట. నార్మల్గా అమావాస్య తిథి రోజున జిల్లెడాకుతో పరిహారం చేస్తే hundred and two hundred percent ఫలితం వస్తుందండి. మీరు కావాలంటే చెయ్యండి, ఫలితం పొంది మీరైతే షాక్ అయిపోతారనమాట. అంత బాగుంటుందన్నమాట. నరకన్నును కూడా తీసేయటానికి ఈ ఆకు ఎంతో కొంత మనకు ఉపయోగపడుతుంది. ఇందులో పెట్టిన పదార్థాలన్నీ కూడా ఏంటంటే చెడుని తీసేయటానికి ఉపయోగపడతాయి. కాబట్టి ఈ ఆకుని మనము ఏంటంటే ఒక విధి విధానంగా ఆచరించుకోవాలి, ఒక విధి విధానంగా పరిహారం అనేది చేసుకోవాలి. మనకు పరిహారము సిద్ధిస్తుందని కనుక మీరు పరిహారము చేస్తే ఖచ్చితంగా రావటం అనేది మీ కళ్ళతో మీరు చూస్తారనమాట. అలానే కాకుండా ఉప్పుని పోస్తాం కాబట్టి ఉప్పు గురించి మనందరికీ తెలిసిందే కదా, ఉప్పు ఎంత శక్తివంతమైనదో నిమ్మకాయ ఎంత శక్తివంతమైనదో. కావున ఇలా మీరు నమ్మకంతో ఈ పరిహారం చేయండి. అలానే కాకుండా మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, గ్రహణం మనకు కనిపించదు కాబట్టి మనం పరిహారం చేయకుండా కుదురుతుంది అనుకుంటారు. కానీ గ్రహణం ఎంతో కొంత ప్రభావం అనేది మన యొక్క జీవితంపై పడుతుందన్నమాట. అలాగే కాకుండా ఈరోజు అమావాస్య కూడా ఉంది కాబట్టి పరిహారం అయితే ఖచ్చితంగా ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం పొందండి. అమావాస్య రోజు అంటే చెడుని తీసేసుకోవడానికి ఈ పరిహారం అయితే పనిచేస్తుంది. అలానే మీ ఇబ్బంది నుంచి మీరు బయటపడటానికి కూడా ఈ యొక్క అమావాస్య అనేది మీకు చక్కగా అనుకూలిస్తుందన్నమాట. అంటే సోమావతి అమావాస్య కాబట్టి ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది అని మనకు పండితులే చెబుతున్నారన్నమాట. ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, మీ జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి. అలానే ఇంటి పరంగా ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరేనండి, దాని బారి నుంచి కూడా మీరు బయటపడవచ్చు. ఈ పరిహారం ఇంటి పరంగానే కాదండి, మీరు ఏదైనా వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపార పరంగా కూడా ఎక్కువగా నరదిష్టి, నరకన్ను, చెడు దిష్టి, చెడు సమస్యలతో మీరు బాధపడుతున్నారనుకోండి, దాన్ని కూడా మీరు తొలగించుకోవడానికి పరిహారం అనేది మీకు పనిచేస్తుంది. రాత్రి సమయాలలో మీరు షాపుని అంటే మూసేటప్పుడు వ్యాపార సంస్థల్ని మూత వేస్తారు కదా, వేసేటప్పుడు జిల్లెడ ఆకుపైన ఉప్పుని వేసేసి నిమ్మకాయని కోసి దానిపైన పెట్టి కుంకుమ పసుపుని చల్లేసి వదిలేసి రండి. తెల్లారి మళ్ళీ మీరు వెళ్తారు కదా, వెళ్ళినప్పుడు ఆ నిమ్మకాయ మొత్తం ఆకుని తీసేసి బయట బజాట్లో పడేయండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితం అనేది మీరు పొందుతారు. మీ కళ్ళతో మీరు పొంది ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది. పరిపూర్ణ నమ్మకంతో చేయండి, ఫలితం పొందండి. మీపై ఉండే నరకన్ను, చెడు కన్ను, చెడు దిష్టి, నరకన్నుతో పాటు అమావాస్యకు మీకు ఏర్పడే భయంకరమైన సమస్యల నుంచి మీరు బయటపడండి. చాలా శక్తివంతమైన పరిహారం అండి. ఎవరైతే నమ్మకంతో చేస్తారో వారికైతే హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అనేది రావటం వారి కళ్ళతో వారు చూడగలుగుతారని కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితంలో ఉండే కష్టాలను, బాధల్ని తొలగించుకోండి. చాలా శక్తివంతమైన పరిహారము, చాలా అద్భుతమైన పరిహారం అండి. ఎంతలా మీకు ఉపయోగపడుతుందంటే కనుక ఇంకా ఈ రోజు మనం రాత్రి సమయాలలో అంటే పెట్టుకుంటాం కాబట్టి రాత్రి సమయాలలో మన ఇంటికి ఏదైతే చెడు వస్తుందో, ఏదైతే బాధ ఇబ్బంది వస్తుందో దాన్ని తీసిపడేయడానికి కూడా ఈ పరిహారం మనకు అనుకూలిస్తుంది. ఇంటి వాతావరణాన్ని చక్కగా ఉండేలాగా కూడా కాపాడుతుంది. ఇంట్లో ఎలాంటి ఇబ్బంది అనేది రాకుండా ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది మనకు చక్కగా సిద్ధిస్తుంది అనమాట. కాబట్టి నమ్మకంతో చెయ్యండి, చేసేసి ఫలితం పొందండి. ఇంకా తర్వాత మీరు ఖచ్చితంగా వాకిల్ని ఇంటిని శుద్ధి చేసుకోండి. అంటే మనం ఏంటంటే గ్రహణం రాత్రి సమయాలలో ఏర్పడింది కాబట్టి తెల్లారిన తర్వాత మనకు ఉగాది పండుగ కదండి, ఉప్పు పసుపు ఇవన్నీ కూడా కలిపేసి ఇంటిని శుద్ధి చేసుకోవడం, ఇంటి ముందు చక్కగా అంటే ఇలా ఉప్పు పసుపుని తలుపులపై అంటే చల్లుకోవటం, చిమ్ముకోవడం ఇవన్నీ కూడా చేసుకోండి. చేసేసుకొని ఫలితం పొందండి. ఇలా చేయటం వల్ల మీకు మంచి ఫలితంతో పాటు మీ జీవితం మారిపోయి మీకు అంతా కూడా మంచి జరుగుతుంది.